హలో అందరికీ శుభోదయం అండి. మొన్న నేను నర్సరీ నుంచి మరువం అది తీసుకొచ్చాను. అయితే ఇలాంటి కుండీలో తీసుకొచ్చాను. ఇదేమో కాగడ మల్లి. ఇది ఎర్రటిది కాగడ మల్లి అనమాట. ఈ మరువం అయితే నేను ఎప్పటి నుంచో పెంచాలనుకుంటున్నాను, కానీ నాకు అంత పెద్ద ఐడియా లేదు పెంచడం అంటే. మాకు సొంత ఇంట్లో ఉన్నప్పుడైతే అంత నేల మీద అన్ని నేలల్లో వేసేసేదాన్ని, బాగా పెరిగేవి. ఇప్పుడు అపార్ట్మెంట్కి షిఫ్ట్ అయినాక అన్నీ చిన్న చిన్న కుండీల్లో పెంచుకోవాల్సి వస్తుంది. కాబట్టి నాకు అంత పెద్ద ఐడియా లేదు. మరువం అయితే నేను ఇట్లా తెచ్చిన కవర్లో నుంచి తీసేసి ఇలా అయితే పెట్టాను. హాయ్ అండి, ఎవరికైనా మరువం ఎట్లా పెంచాలి అనేది ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి నాకు కామెంట్స్లో. నేనైతే ఫస్ట్ టైం తీసుకొచ్చాను మరువంది మొక్క. ఈ టమాటా మొక్క అయితే ఒకసారి నేను ఇలాగే డౌట్స్ అడిగాను అనమాట, కామెంట్స్లో చెప్పారు పెద్ద దాంట్లో వేయచ్చు అని. వేస్తే చూడండి ఇప్పుడు కాయలు వస్తున్నాయి, చిన్నగా కాయలు వస్తున్నాయి టమాటా చెట్టుకి, టమాటా మొక్కకి.
సొంత ఇంట్లో ఉన్నప్పుడైతే అన్ని నేలల్లో వేసేదాన్ని, బాగా వచ్చేవి ఇవి మొక్కలు, చెట్లు కానీ. సొంత ఇంట్లో అయితే మామిడి చెట్లు అవన్నీ చాలా పెద్దగా ఉన్నాయి. అపార్ట్మెంట్కి షిఫ్ట్ అయినాక మొక్కలు పెంచడం అంటే చాలా తక్కువే. నాకు దొరికిన వాటితో చిన్న చిన్న కుండీల్లో కానీ ఇలా ఖాళీ డబ్బాల్లో కానీ వేస్తుంటాను మొక్కలు. మరువం మొక్క అయితే ఇదే ఫస్ట్ టైం వేయడము. ఇంతకుముందు గన్నేరే ఒక టైపు దాంట్లోనే రకం ఒకటి తీసుకొచ్చాను, కానీ అదైతే మొక్క అయితే ఉండలేదన్నమాట, బతకలేదు పాపం. ఇదైతే కాగడా మల్లి ఎర్రది. ఈ కాగడా మల్లి అయితే తీసుకొచ్చాను. ఇదైతే పూలు బాగుంది, మంచిగా పూస్తుంది. దీన్ని కూడా ఇంకా కుండీలోకి మార్చాలన్నమాట. దీనికి శంకు పూలు చెట్టుకి డబల్ శంకు ఉందన్నమాట నా దగ్గర. దానికైతే ఊరికే తెల్ల ఇది మసిలాగా వస్తుంది కదా, అలా వస్తుందన్నమాట. నేనైతే పుల్లటి మజ్జిగలో కొంచెం పసుపు వేసి దానికి స్ప్రే చేశాను, చూడాలి. ఈ మందార చెట్టుకు కూడా వచ్చేసింది చలికాలం నుంచి తెల్లది తెగుల్లాగా వచ్చిందనమాట. దానికి కూడా పుల్లటి మజ్జిగలో స్ప్రే చేసి కొంచెం పసుపు వేసి స్ప్రే చేశాను, చూడాలి ఎలా వస్తుందో. ఈ బ్రహ్మకమలం కూడా ఒక ఆకు తెచ్చి వేసాను అనమాట. దాని నుంచి వస్తాయట పక్క నుంచి ఆకులు. నాకు అలాగే సొంత ఇంట్లో ఉన్నప్పుడు నేలలో వేస్తే ఒక ఆకుకి పక్కలమ్మట చాలా ఆకులు వచ్చాయన్నమాట, ఎక్స్ట్రా గ్రోత్. అది బాగా పెరిగింది. సో తర్వాత అయితే నేనైతే కుండీలో వేశాను. ఇది వేసి 2 నెలలు అయింది. ఇంకా పక్కన ఏమీ నాకైతే రాలేదు ఎక్స్ట్రా గ్రోత్. చూడాలి ఎలా వస్తుందో. చాలామంది ఈ మధ్య మిద్దె తోట అని పెంచుతున్నారు కదా, అది సొంత ఇండ్లు ఉంటే కనుక మనకి వీలవుతుంది. కానీ ఇలాంటి అపార్ట్మెంట్స్లో నాకైతే వీలు కాదనిపిస్తుంది. ఎందుకంటే టెర్రస్ అందరిది కాబట్టి టెర్రస్ పైకి వెళ్ళడానికి మళ్ళీ దానికి లాక్ వేసి ఉంచుతారు. పిల్లలు ఎవరైనా వెళ్ళినా ప్రాబ్లం అని చెప్పి మనమైతే పర్మిషన్ అడగాలి, కీస్ తీసుకోవాలి, వెళ్ళిన ప్రతిసారి జాగ్రత్తగా చూసుకుని రావాలి. కాబట్టి టెర్రస్ గార్డెనింగ్ అనేది అపార్ట్మెంట్స్లో అయితే చాలా కష్టమే అనిపిస్తుంది నాకు. అదే మనకి సొంత ఇల్లు ఉందనుకోండి, అక్కడ ఎన్ని మొక్కలు వేసుకున్నా ఎలా పెంచుకున్నా మనం వీలుగా మనకి వీలుగా పెంచుకోవచ్చు కదా. ఎవరికైనా టెర్రస్ గార్డెన్ పెంచాలి అని ఏమన్నా ఇష్టం ఉంటే, ఎవరికైనా టెర్రస్ గార్డెన్ ఉంటే కామెంట్ చేయండి.
ఇక్కడ చూసారా, ఈ అపార్ట్మెంట్స్లో మొక్కలు పెంచడానికి కింద నేనైతే ఇట్లాంటి షీట్ వేసాను. మట్టి అది వచ్చేస్తుందేమో అని బయటకి ఇలాంటి షీట్ వేసాను. ఈ షీట్ మీద మొక్కలు అయితే పెడుతున్నాను నేను. ఇట్లా కుండీలు అయితే పెడుతున్నాను. అలా చేసినా కూడా చూసారా మట్టి మట్టి. ఈ బండలు కడగడం కూడా చాలా కష్టమే. మట్టి మరక తొందరగా పోదు వైట్ వాటి మీద వస్తే కనుక. ఇది చూసారా, డబల్ జింక్ మొక్క అన్నమాట. ఇదంతా పాకింది, కానీ దీనికి ఇలా వైట్గా తెగులాగా వచ్చింది. ఇది కట్ చేశాను, అయినా కూడా మళ్ళీ ఇలాగే స్ప్రెడ్ అవుతుంది. చూడాలి దీనికి ఆ నీళ్లు స్ప్రే చేశాను, చూడాలి ఎలా వస్తుందో. ఓకే అండి, లైవ్ చూసిన ఎవరైనా మీకు మరువం కానీ ఇంకా అపార్ట్మెంట్స్లో మొక్కలు పెంచడం గురించి కానీ ఏమైనా ఐడియాస్ ఉంటే షేర్ చేయండి. Thanks for watching my live. Thank you.